కోడి పిల్లలు చూడండి, ఇంట్లోనే పిల్లలు పెట్టింది అనమాట. చాలా అంటే చాలా ఉంటాయి అవి.
పట్టుకో.
ఏ ఇటుకో.
పట్టుకో, అట్లా పట్టుకో. ఏం చేసేది, సన్న పిల్ల నువ్వు ఎట్లా అట్లే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో డిఫరెంట్. అంటే నా మ్యారేజ్ అయినప్పటి నుండి, నేను నా మ్యారేజ్ అయ్యి దాదాపు 8 ఇయర్స్ అవుతుంది. 8 ఇయర్స్ నుంచి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి రాలేదు. ఇప్పుడు వస్తున్నాను. అక్క తోడుకొస్తుంది అనమాట. పెద్దమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తారండి. ఎక్కడుంది అమ్మ చెట్టుని చూడండి ఎంత బాగా పెట్టిందో. ఇంత ఇంత స్పేస్లోనే చాలా బాగా పెట్టింది అనమాట. మా పెద్దమ్మ అంటే మా అమ్మ వాళ్ళ అక్కయ్య, అందరికన్నా పెద్దదనమాట. చాలా రోజుల తర్వాత వచ్చిన. లవ్ you పెద్దమ్మ.
ఇట్లా బిడ్డలుంటే పర్వాలేదు, బాగానే ఇచ్చేస్తారు. ఎవడో పోయింది, ఇప్పుడు మగనంతా చూసుకొని వచ్చింది ఇప్పుడు.
పర్లేదు, అమ్మే కదా తిట్టది, దాంట్లో తప్పేం లేదు, తిడితే
ఎట్లా కవర్ చేసుకుంటుంది చూడు.
ఈజీగా బిజినెస్. ఇక్కడ చూసారా, బిజినెస్ అంటే లేడీస్కి ఇంట్లో చూడండి ఇలా. మొదట నేను చాలా కుడతా అంటే అక్క పెళ్ళి అయిపోయినాక 1 ఇయర్ తనక నేను కుట్టినాను అనమాట. పార్లర్ పోతా వీటిని నేను ఇంట్లో ట్రై చేసినాను. ఇప్పుడు వీటిని చూస్తా అంటే నాకు నేను చేసి ఇప్పుడు మళ్ళీ గుర్తొస్తుంది అనమాట. బాగా కుట్టేసినారు చూడండి.
ಅವಳ ಕಡೆ ಇಕ್ಕು, ನನ್ನ ಕಡೆ ಇಕ್ಕಿ ಆಮೇಲೆ.
చాలా చాలా కుట్టి వేసేసింది. ఇక్కడ పైకి ఎక్కువ వచ్చేసేసరికి సుస్త అయిపోయా. ఎంత కొండ దగ్గరలో ఉన్నారు వీళ్ళు.
నేను వీడియో ಮಾಡ್ತಿದ್ದೆ.
అక్క అయితే టీ చేసి ఇచ్చింది నాకు. కంపెనీ ఇవ్వడానికి వెంకి కూర్చున్నాడు అనమాట. నా కూతురికి ఐస్ క్రీమ్ కావాలంట. తను వచ్చేసి అక్క అవుతుంది, లలిత పేరు. ఈ అరలు చూపించినాను కదా, ఇవన్నీ తన ఒక్కతే కుట్టేసింది.
ఏం కావాలి? ఛార్జింగ్ ఈడ ఫ్యాన్.
బాగా చేసింది.
పట్టుకో.
ఏ ఇటుకో.
పట్టుకో, అట్లా పట్టుకో. ఏం చేసేది, సన్న పిల్ల నువ్వు ఎట్లా అట్లే.
ఇటుకో, నేను అగలు ఇటుకోమ్మా. ఏది ఇక్కడ కోడి పిల్లలు చూడండి, ఇంట్లోనే పిల్లలు పెట్టింది అనమాట. చాలా అంటే చాలా ఉంటాయి అవి. పెద్దమ్మ వాళ్ళ ఇంటి పక్కన. ఇదిగో, ఇది రెండు చేతి పెట్టారు, రెండు చేతులు పెట్టు బిరి. ఏ నన్ను ఈ కై తీయన్నా, నన్ను విడన్నా, కై చూసే. అంతే.
ఇక అట్లా ఇడుచుకో, నువ్వు ఇది ఇడుచుకో.
ఎన్ని రూములు? ఇదొక రూము, ఇదొక రూమ్ అన్నమాట. ఇక్కడే బీరువా పెట్టినారు. ఇక్కడ ప్రెస్టేజ్ మిక్సీ స్టవ్ పెట్టినారు. ఇక్కడ ఒక కోడికి పొదుగేసినారు చూడండి. ఇక్కడ ఒక కోడికి పొదుగేసినారు అనమాట. చిన్న వంటగది, సిటీలో ఉంటుంది కదా అలా చిన్న చిన్న వంటగది.
యాక్చువల్లీ ఆల్మోస్ట్ చెప్పాలంటే తను పెద్దది, తర్వాత తను లలిత సెకండ్, థర్డ్ నేను. ఇలా మేము సిస్టర్స్ అందరూ ఆరు ఏడు మంది ఏమో ఉన్నాము. ఇప్పుడు ఎయిట్. ఇప్పుడు ప్రస్తుతానికి ఈడ త్రీ మెంబర్స్ ఉన్నాం. ఖుషి, అది సಣ್ಣ ಮರಿ ಏನ್ ಮಾಡ್ತೇವೆ? ಅವ್ರ ಅಮ್ಮ ಅಲ್ಲಿ ಅಳಾಕತ್ತಾಳೆ, ಕೊಡೋಕ್ ಹೋಗಿ ಪಟ್ನ. ಅದು చూడు, చిన్న కోడి పిల్లని ఇంటికి ఎత్తుకొని వస్తుందంట. ಬೇಡ ಹೋಗ್ ಖುಷಿ, ಪಾಪ ಪಾಪ ಅಳಾಕತ್ತಾಳೆ, ಹೋಗಮ್ಮ, ಬಿಡು ಬಿಡು ಬಿಡು, ಹೋಗುತ್ತೆ. పెద్దమ్మ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉంది. ఆ ఇల్లు రెడీ చేసేంత వరకు ఇక్కడ ఉంటుందంట. ఈడ పక్కనే ఇల్లు చూపించినాను కదా, ఆ ఇల్లు అంతా ఓపెన్ చేపించింది, అంతా పీకేసినారనమాట. అందుకు ఈ ఇంట్లో ఉంటున్నారు. ఈ ఇల్లు చూడండి, ఇంతే రెండు రూమ్లైనా చాలా బాగా జోడించింది మా పెద్దమ్మ. అన్ని డబ్బాలు గిబ్బలు అన్ని ఒకే తరం. యాక్చువల్లీ మా పెద్దమ్మ చాలా బాగా పెడుతుంది ఇల్లు నీట్గా. ఫోటోలు చూడండి, ఎన్ని ఫోటోలు, ఎంత పెద్ద పెద్ద ఫోటోలు పెట్టేసిందో.